STUDIO LOCAL NEWS కి స్వాగతం. మేఘాద్రి డాం నిర్మించి నేటికి 45 సంవత్సరాలు అయినప్పటికీ ఇంతవరకు మరమ్మతులకు నోచుకోకపోవడం చాలా దారుణమని, ఇప్పటికే కొన్ని గేట్లు శిథిలావస్థకు చేరుకునని, దీంతో పల్లపు ప్రాంత ప్రజలు భయాందోళన చెందుతున్నారని 88వ వార్డు జనసేన నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. జన సైనికులతో కలిసి స్థానిక జనసేన నాయకుడు గల్లా శ్రీను మేఘాద్రి డ్యాము మరియు చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే, సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులు డ్యాంను పట్టించుకోకపోవడంతో శిథిలావస్థకు చేరుకుందన్నారు. కొన్ని వందల కుటుంబాలు సాగునీరుగా, మంచినీరుగా డ్యాం నీటిని ఉపయోగిస్తున్నారని, ఇటువంటి డ్యాంపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. డ్యాం చుట్టుపక్కల ప్రాంతాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని, సాయంత్రం అయితే డ్యాం గట్టు ప్రాంతమంతా మందుబాబులకు నిలయంగా మారిందని, దీంతో ఇటువైపుగా వచ్చే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. అంతేకాకుండా డ్యాం చుట్టూ గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో ఎమ్మెల్యే అండతో అనధికారికంగా ఇష్టం వచ్చినట్లుగా నిర్మాణాలు చేపట్టారని, ఎన్ని ఫిర్యాదులు చేసినా సంబంధిత అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. ఇప్పటికైనా పాడైపోయిన డ్యాం గేట్లను మరమ్మతులు చేయాలని, చుట్టుపక్కల పోలీసులతో రక్షణ కల్పించాలని, గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో నిర్మించిన భవనాలను తొలగించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జన సైనికులతో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో 88వ వార్డు అధ్యక్షుడు ఉబ్బిన శ్రీకాంత్, జన సైనికులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ డామ్ అనేది స్వచ్ఛమైన నీరు గురించి అని ఈ డామ్ కట్టారు. ఎంతోమంది రైతులు త్యాగం వల్ల ఈ డామ్ ఇక్కడ వచ్చి విశాఖపట్నం రూరల్ ఏరియా వాళ్ళందరూ నీళ్లు తాగగలుగుతున్నారు. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న గ్రీన్ బెల్ట్ భూముల్లో ఫుల్గా కన్స్ట్రక్షన్ జరగడం వల్ల కాలుష్యమైన వాటర్ అది కలిసి కలుషితం అయిపోతుంది. అట్లాగే ఈ ఊర్లో, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో 20 గ్రామాలు ఈ రోడ్ల మీద నుంచి ప్రయాణిస్తూ ఉన్నారు. అయినా ఈ రోడ్లు ఎప్పటికీ డెవలప్ అవ్వదు. నా చిన్నప్పటి నుంచి, నాకు 29 సంవత్సరాలు నేను చూస్తున్నాను, ఈ రాయి రోడ్ల మీద నుంచి ఇలా తిరుగుతూ ఉన్నాము. అట్లాగే ఇక్కడ మేధార్తి సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము జనసేన తరపు నుంచి ఇది ఒక దీని డెవలప్మెంటు మరియు ఈ చుట్టూ ఉన్న గ్రీన్ బెల్ట్లో భూముల్లో కట్టకుండా మీరు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ వాళ్ళని కోరుకుంటున్నాం.
ఈరోజు జీవీఎంసీ 88వ వార్డు నరవ మేఘాద్రి రిజర్వాయర్ ఉన్నాము. జన సైనికులు అందరూ వచ్చి ఈరోజు మేఘాద్రి నిర్మాణం సుమారు మేఘాద్రి గడ్డ నిర్మించి 45 ఏళ్ళు అవుతుంది. ఎంతో సుందరంగా ఉండిన మేఘాద్రి రిజర్వాయర్ ఈరోజు సాగునీరు తాగునీరు కింద ఉండేది. సాగునీరు ఇవ్వకపోగానే సుమారు 400 ఎకరాలు రైతులు వాలంటీర్కి ఇచ్చారు. ఆ రోజు ఎకరాకి 7,700 చొప్పున ఇచ్చారు. అదే రైతులకి ఈ రోజు వరకు నష్టపరిహారం లేదు. ఆ రైతుల భూములు పండించుకున్నారు. ఈ రోజు 2,580 ఎకరాలు మేఘాద్రి రిజర్వాయర్లో తీసుకున్నారు. మేఘాద్రి కింద 400 ఎకరాలు తీసుకున్నారు. మధ్యలో సుమారు 45 ఏళ్ళైనా ఇవాళకి వచ్చి మేఘాద్రి రిజర్వాయర్ నిర్వహణ బాధ్యతలు ఇరిగేషన్ చేసేది. ఇరిగేషన్ చేసిన దానిలో కొంతవరకు బాగానే ఉండేది. తర్వాత జీవీఎంసీ వాటర్ సప్లై తీసుకుంది. జీవీఎంసీ డ్రింకింగ్ వాటర్ సుమారు నరవలో అక్కడ నరవ 50 లక్షల మంది తాగుతున్నారు ఈ వాటర్. ఈ వాటర్ తాగుతున్నారు. ఈ వాటర్ వలన ఎంత సుమారు 50 కోట్ల వరకు రెవెన్యూ వస్తుంది జీవీఎంసీకి. దీని మీద దీని నిర్వహణ బాధ్యతలు తుప్పలు బలిసిపోయి, పిచ్చి మొక్కలు బలిసిపోయి అక్కడ అసంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఎన్నో మర్డర్లు, మానభంగాలు, సూసైడ్లు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని మీద కనీసం ఒక కొంచెం స్టాఫ్ను పెట్టి నైట్ పెట్రోలింగ్ పెట్టి చేయాలని కోరుకుంటున్నాం. అలాగే కింద రోడ్డు 18 గ్రామాలకు అవసరమైన రోడ్డు, అక్కడ రైవాడ వాటర్ ప్లాంట్ ఉంది, గోదావరి వాటర్ ప్లాంట్ ఉంది, అలాగే ఇంటెక్ వాళ్ళు ఉంది, సోలార్ ప్లాంట్ ఉంది, పీడబ్ల్యూడి పంప్ వస్తుంది. ఇవన్నీ కలుపుకొని గోపాలపట్నంకి షార్ట్ కట్ వే 4 కిలోమీటర్లు. అలా తిరిగి నరమైలు తిరగాలంటే 8 కిలోమీటర్లు, ఇలా షార్ట్ కట్ 4 కిలోమీటర్లు. ఈ రోడ్డు వేసి 18 గ్రామాల ప్రజలకు ఉపయోగపడేలా చేస్తారని, మరియు ఈ డ్యాము గట్టు మీద కబ్జాలు, ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కబ్జాలు బాగా పెరిగిపోయి ల్యాండ్ శాండ్ మైనింగ్ మీద దృష్టి పెడతాం తప్పించి పబ్లిక్ పనికొచ్చే పనులు ఏమీ చేయట్లేదు ఈ వైసీపీ గవర్నమెంట్. ఈవేళ అక్కడ గ్రీన్ బెల్ట్లో బిల్డింగ్ కట్టేస్తున్నారు. దాని మీద ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా స్పందన లేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కంప్లైంట్ ఇస్తే వెంటనే తక్షణమే అధికారులు స్పందించి ఆపారు, అది ఆపారు. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఇవాళ కన్స్ట్రక్షన్లో కనీసం ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకున్న నాదులు లేరు. ఎవరినైనా వాళ్ళ మీద వీళ్ళ మీద 7 డిపార్ట్మెంట్ వచ్చి సర్వే చేసి ఆపారు. Water pollution board, water supply, irrigation అధికారులు, ఇలాగా చాలా 7 డిపార్ట్మెంట్లు వచ్చాయి, పొల్యూషన్ బోర్డు, అన్ని అధికారులు వచ్చి తక్షణమే అది ఆపించారు. గ్రీన్ బెల్ట్ ఏరియా నిర్మాణం కట్టడానికి లేదని. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవినీతిని ప్రోత్సహిస్తుంది. ఈవేళ వాళ్ళు బిల్డింగ్లు యథేచ్ఛగా అపార్ట్మెంట్లు కడుతున్నారు, అక్కడ సేఫ్టీ ట్యాంకులు పెడుతున్నారు, ఇవన్నీ డ్యామ్లో వెళ్తున్నారు. అదే కాక తలుపులు శిథిలావస్థలు ఉన్నాయి. 45 ఏళ్ల క్రితం డ్యామ్ నిర్మించి ఈవేళ దాని మీద రూపాయి పెట్టుబడి లేకన్నా ఇంత ఇన్కమ్ వచ్చినా సరే కనీసం డ్యామ్ మీద డ్యామ్ని గాలికి వదిలేశారు. ఈరోజు ఎప్పుడు డ్యామ్ తలుపులు ఇరిగిపోతే కనీసం సుమారు 18-20 గ్రామాల కింద జనాలు ఎంత వేల మంది ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ధన నష్టం జరుగుతుంది. కనీసం దీని మీద స్పందించి అన్ని అధికారులు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం. దీని మీద ఇటువంటి చర్యలు తీసుకోకపోతే తక్షణమే జనసేన తరపున నిరాహార దీక్ష చేయడానికి జనసేనలో సిద్ధంగా ఉన్నాం. జై హింద్, జై జనసేన. గల్లా శ్రీనివాస్.